Hello everyone, welcome back to R V C Telangana vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, ఈరోజు నేను ఎగ్ noodles అయితే చూపిస్తున్నాను. రెండు బండల్స్ noodles తీసుకున్నాను. ఒక హాఫ్ కట్ట కొత్తిమీర, ధనియాల పొడి, చాట్ మసాలా. ఎవరెస్ట్ వారిది అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్, ఓకేనా. ఒక కప్పు సన్నగా కట్ చేసిన క్యాబేజ్ అయితే తీసుకున్నాను. త్రీ ఎగ్స్, అలాగే soya sauce, green chilli sauce అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సాస్ల వల్లనే నూడిల్స్కి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే సాల్ట్, కారం అయితే తీసుకున్నాను. ప్రాసెస్ అయితే చూద్దాము. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. మనం బయట తెచ్చుకునే బదులు ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం మంచిదని నా ఉద్దేశం ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, వాటర్ అయితే బాయిల్డ్ అయ్యాయి. నేను ఆ noodles అయితే వేడి నీళ్ళల్లో అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా నేను ఇందులో ఒక టిప్ అయితే వాడాను. చూడండి, అదే బాయిల్డ్ అయ్యేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తే అవి అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి అన్నమాట. మనం వాటిని ఆరబెట్టడానికి ఎక్కువ కష్టపడనవసరం లేదు. ఇట్లా ఆయిల్ వేయడం వలన చూడండి దేనికి అదే సపరేట్ అయిపోయాయి. మనకు అప్పుడే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఒక్క ఉడుకు ఉడికితే మనకి noodles అనేది రెడీ అయినట్టు అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. నేను చూపించిన విధంగానైతే చేసుకోండి. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయి, విడివిడిగా అయిపోయాయి ఆయిల్ వేయడం వలన. నూడిల్ రెసిపీ అయితే నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు అయితే తప్పకుండా చూడండి, స్కిప్ చేయకండి. చూడండి, బాయిల్డ్ అయిన noodles అన్నీ ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ గాలికి అయితే పెట్టాలి ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత కడాయి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని త్రీ ఎగ్స్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అందులో చాలామంది పక్కకు బౌల్లో కొట్టి పోస్తారు, కానీ నేను డైరెక్ట్గా కడాయిలోనే కొట్టేస్తా ఫ్రెండ్స్, డబల్ పని ఎందుకని, ఓకేనా. చూడండి, ఇట్లా వేగుతుంది అనమాట మనకి ఎగ్. ఇట్లా పీసెస్ పీసెస్ కాగానే మనము తురుముకున్న క్యాబేజ్ అయితే వెయ్యాలన్నమాట. క్యాబేజీ నూడిల్స్లో అక్కడక్కడ క్రంచి క్రంచిగా తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర క్యారెట్ అవైలబుల్గా లేదు ఫ్రెండ్స్, అందుకే వేయలేదు నేను, ఓకేనా. అది ఆరబెట్టుకున్నాం కదా noodles, నెక్స్ట్ ఆ noodles అనేవి యాడ్ చేసేసుకోవాలన్నమాట ఇందులోకి. అసలు సింపుల్గా ఉంటుంది కానీ టేస్టీగా ఉంటుంది. ఒక టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక వన్ స్పూను ధనియా పౌడరు, వన్ స్పూను చాట్ మసాలా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అనమాట ఇవి వేయడం వలన. మొత్తం ఘాటు ఘాటుగా ఉండాలి మనకి noodlesrecipe అంటే, అప్పుడే బాగుంటుంది, ఓకేనా. తర్వాత ఒక two spoons soya sauce, one spoon green chilli sauce అయితే వేసి కొత్తిమీర వేసేసి ఫైనల్గా నేనైతే వేయించేసుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఫ్రెండ్స్, మీకు ఎక్కడన్నా స్టిక్ అయినట్టుగా అనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? అస్సలు స్టిక్ కాలేదనమాట. చూడండి, విడివిడిగా అసలు చాలా బాగా వచ్చాయి మన noodles. సో మీరు కూడా ఇలాగే ప్రిపేర్ అయితే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్లోకి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే ఫాలో కండి ఫ్రెండ్స్. చూడండి noodles ఎంత బాగా అయిపోయాయో, విడివిడి విడివిడిగా అసలు లెక్క పెట్టచ్చు కూడా మనము, అట్లా అయిపోయాయి అన్నమాట. దేనికదే విడివిడిగా అట్లా నూనె వేయడం వలన ఇట్లా పొడి పొడిగా వస్తాయి ఫ్రెండ్స్ మనకి. చాలామంది నీళ్ళు వంపేశాక ఆయిల్ వేస్తారు, అట్లా వేయడం వలన అసలు ఒకసారి చేసి చూసాను నేను, కానీ రాలేదు, అంతా స్టిక్కీగా అతుక్కుంది. సో ఇదైతే నా సొంత టిప్ అనమాట. నేను ఉడికేటప్పుడే ఆయిల్ వేసి చూసుకున్నాను ఒకసారి, అది సెట్ అయ్యాకనే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇది టూ బండిల్స్ తీసుకున్నాను కదా, ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. మేము ఫోర్ మెంబర్స్ అని ఫోర్ మెంబర్స్కి అయితే యాడ్ చేసుకున్నాను నేను noodles. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బా చాలా బాగుంది అసలు, టేస్టీగా సూపర్గా వస్తాయి అన్నమాట. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే కామెంట్ వలన మాకు ఇంకా పుషప్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. Tasty tasty egg noodles summer holiday special egg noodles అయితే ఈరోజు మీకు చూపించాను అనమాట. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటిదాకా బాయ్.